నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukanapalli village గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించండి అండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి మీ కోరికలు ఈ దైవ సంకల్పానికి మీరు లైక్ చేస్తున్నందుకు, ఇష్టపడుతున్నందుకు సకాలంలో నెరవేరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు మనం కంటెంట్లోకి వెళ్దామండి. మీ పర్సన్ ఈ లేట్ నైట్లో, రేపు ఎర్లీ మార్నింగ్లో ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ మీ గురించి లేట్ నైట్లో, ఇప్పుడు లేట్ నైట్లో, రేపు ఎర్లీ మార్నింగ్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూడండి అండి ఒకసారి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వీవర్స్ యొక్క పర్సన్స్ మా వీవర్స్ గురించి లేట్ నైట్లో మరి రేపు ఎర్లీ మార్నింగ్లో ఏం ఆలోచిస్తున్నారు? ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాం ఇంకా. ఓ, the Hanged Man, Ace of Swords అండి. ఫస్ట్ ఫస్ట్ లేట్ నైట్లో, ఎర్లీ మార్నింగ్లో ఏందండి? ఫైవ్ ఆఫ్ కప్స్ అండి. లేట్ నైట్లో ఇదేంటండి? Seven of swords. Early మార్నింగ్లో ఏస్ ఆఫ్ వాండ్స్. లేట్ నైట్లో ఏస్ ఆఫ్ కప్స్. ఎర్లీ మార్నింగ్లో త్రీ ఆఫ్ కప్స్. లేట్ నైట్లో the tower. Early మార్నింగ్లో టూ ఆఫ్ పెంటికల్స్. లేట్ నైట్లో స్ట్రెంగ్త్.
ఎర్లీ మార్నింగ్లో సిక్స్ ఆఫ్ కప్స్. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మొత్తం మీద తారుమారయ్యింది మీ లైఫ్లో అన్నట్లు ఆలోచన ఉంది. సరే, మనకి ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి, the టవర్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. లేట్ నైట్లోకి క్లారిఫికేషన్ ఇవ్వండి. లేట్ నైట్లోకి క్లారిఫికేషన్ ఇవ్వండి ప్లీజ్ యూనివర్స్. అంతగానం ఏమి ఆలోచిస్తున్నారు వాళ్ళు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. లేట్ నైట్లో ఎందుకు అంతగానం seven of swords, ace of swords, the tower ఎందుకు చెప్పండి యూనివర్స్. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి, ఓకే, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ప్లీజ్. ఓకే అండి, the టవర్కి క్లారిఫికేషన్ ప్లీజ్. ఓకే, ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టెన్ ఆఫ్ కప్స్ అండి. ఓకే, మనకి మళ్ళీ ఈ నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్లో ఏంది ఫైవ్ ఆఫ్ కప్స్ ఎందుకు అడుగుదామండి. Five of cups. Please universe, కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఫైవ్ ఆఫ్ కప్స్ ఎందుకు చెప్పండి. Five of cups why? Okay అండి, thank you so much. Two of pentacles ఏంటి? ఓకే, ఈ సిక్స్ ఆఫ్ కప్స్ ఏంటి? ఓకే అండి, ఏంటి సొల్యూషన్? ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఓకే, మన రీడింగ్లోకి వెళ్దాం. ఇప్పుడు ఏంటంటే లేట్ నైట్లో మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలుసుకున్నారు. ఒకవేళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కానీ మీ పర్సన్ ఉండి ఉంటే, మిమ్మల్ని నిర్లక్ష్యం చేసి ఉంటే, మీరు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళకి తెలిసొచ్చిందంట అండి. అయితే క్లారిఫికేషన్లో మనకి ఏం తెలుస్తుందనంటే కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీరు చాలా మంచి గుణం ఉన్నటువంటి వ్యక్తులు, మంచి అంటే స్టెబిలిటీ లైఫ్, గోల్డ్ కానీ ఇల్లు కానీ అంటే ప్లాట్స్, పొలాలు ఇట్లా అన్నీ ఉండేటువంటి మీతోటి అన్ని విధాలుగా మంచి గుణం ఉంది, మంచి అందం ఉంది, ఆస్తి ఉంది, మంచి స్థిర నివాసము, ఒక స్టెబిలిటీ లైఫ్ ఉండేటువంటి పర్సన్స్ మీరే అని చెప్పేసి అయితే వాళ్ళకి తెలిసి వచ్చిందంట అండి. అయితే వాళ్ళు సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటనంటే వాళ్ళకి మీ దగ్గర మాట్లాడినందుకు వాళ్ళకి చచ్చినంత పని అవుతుందంట అండి. అసలు క్లారిఫికేషన్ అడిగితే ఏంటనంటే పేజ్ ఆఫ్ పెంటికల్స్, మీరు తన లైఫ్లో ఉంటేనే వాళ్ళకి ఏంటనంటే ఈ సిచ్యువేషన్ నుంచి వాళ్ళు చాలా బాగుంటారంట. మీ దగ్గర మీరు లేనందుకు వాళ్ళకి ఎట్లా అంటే చాలా చాలా బాధ అవుతుంది. నోట్లో మాట రాక, ఎవరితోటి ఫ్రీగా ఉండలేక, వాళ్ళతోటి అంటే మంచిగా మూగాక చాలా చాలా బాధ వేస్తుందంట. మీరు లేకుంటే వాళ్ళకి చాలా వెల్తీగా ఉన్నట్లు ఉన్నారంట. అసలు ఏదో లైఫ్ ఉందంటే ఉంది అన్నట్లున్న మీరుంటేనే వాళ్ళకి మనీ సంపాదించేటువంటి మార్గాలు వాళ్ళకి తెలుస్తాయి అని చెప్పేసి వాళ్ళకి అంటున్నారు. మీ మీదే చాలా అయితే ప్రేమ, లేట్ నైట్లో చాలా ప్రేమ పొంగుకొస్తుంది అని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే మీ మధ్యలో the tower card ఏంటంటే ప్రాపర్టీస్ గురించి మీకు the tower card మీకు ఎప్పుడు టవర్ కార్డు ఎందుకు వచ్చింది అని అంటే అసలు మీరు మీ లైఫ్లో గోల్స్ని రీచ్ అవుతామా లేదా అసలు అంటే మీరు ఎప్పుడు ప్రాపర్టీస్ గురించి, జాబ్ గురించి, గోల్డ్ గురించి, లేకుంటే ప్లాట్స్ గురించి, లేకుంటే ఇండ్ల గురించి, లేకుంటే రిలేషన్ కమిట్మెంట్ గురించి చాలా చాలా గొడవలు వాటి గురించే మీకు గొడవలు అవుతూ ఉన్నాయంట. దేని గురించి గొడవలు అవుతున్నాయంటే వాటి గురించే. అంటే మీరేమన్నా కమిట్మెంట్ లేకుంటే నాకేమన్నా ఇవ్వాలి మీరు అనేటువంటిది మీరు గాన అవుతే వాటి గురించి గొడవలు అవుతూ ఉన్నాయంట. కానీ మీ దగ్గర గొడవలు అయిన తర్వాత ఇంతకుముందు చూస్తే మీరుంటేనే ఇవన్నీ చూడగలుగుతారంట. మీతో గొడవ పడినందుకు వాళ్ళకి చచ్చినంత పని అవుతుందంట. ఈడ మనకు వచ్చింది కదా అట్లా వాళ్ళు దాని నుంచి అలాంటి సిచ్యువేషన్ నుంచి అయితే లేట్ నైట్లో స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారండి మీ గురించి వాళ్ళు. ఓకే, ఇక మనకి క్లారిఫై ఫస్ట్ ఏంది, ఇగో the hanged, తలకిందులుగా ఆలోచిస్తూ ఉన్నారు లేట్ నైట్లో. మరి ఎర్లీ మార్నింగ్లో ఏం ఆలోచిస్తున్నారంటే మీ గత లైఫ్ పోయింది పోయింది, ఇక మళ్ళీ ఇంకో లైఫ్ ఉంది కదా, వచ్చి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుందాము, మ్యారేజ్ లేకుండా ఉంటే ఏదైనా మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పుదాము, లేదంటే మీరు కలిసి కొన్ని పుణ్యకార్యాలు చేసేటి ఉంటే చేద్దాము అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకొకటి ఏంటంటే ఏస్ ఆఫ్ వాండ్స్, మీ మీద అయితే చాలా ప్రేమ వాళ్ళకి చిగురిస్తూ ఉందండి.
మీరుంటేనే తన లైఫ్లో హ్యాపీ అని చెప్పేసి వాళ్ళు ఎర్లీ మార్నింగ్లో ఆలోచిస్తూ ఉన్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది మీకు. టూ ఆఫ్ పెంటికల్స్ అని అంటే మీకు ఈ సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడబోతున్నారు అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మీరు మనీ స్ట్రగుల్స్లో నుంచి మీ టైం చేంజ్ అవ్వబోతుంది. వాళ్ళు మీకు సెకండ్ ఆప్షన్గా మీకు ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. లేదని అంటే మీరు వాళ్ళని సెకండ్ ఆప్షన్లో పెట్టి ఉంటే వాళ్ళు మీకోసమే ఇలా ఉన్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. లేదని అంటే మిమ్మల్ని వాళ్ళు సెకండ్ ఆప్షన్గా పెట్టినందుకు మీరు ఇలా ఉన్నారేమో, వాళ్ళు మిమ్మల్ని ఒకవేళ సెకండ్ ఆప్షన్గా పెట్టి ఉంటే మీరు ఇలా వాళ్ళ కోసమే చాలా వెయిట్ చేస్తూ ఉన్నారేమో. అది కాకుండా మీ దగ్గర ఉంటేనే అన్నీ ఉంటాయి, మీకు మంచిగా ఇప్పుడు మీకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ నుంచి బయటపడి మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్గా, ఒకవేళ మిమ్మల్ని తలకిందులైనటువంటి తారుమారు అయినటువంటి రిలేషన్లో మీరు ఉంటే ఇప్పుడు మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్గా వాళ్ళు చూస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి అయితే ఒకవేళ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఉంటే తప్పనిసరి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. ఒకవేళ మీ దగ్గర ఏవి లేకున్నా వాళ్ళే మీకు అన్ని విధాలుగా సమకూర్చుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇదేంటి రీడింగు, మరి ఎంతమంది కనెక్ట్ అవుతుందో తీసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బాగా గొడవలు గురించి ఆలోచన, మళ్ళీ వాటి గురించి, ఫైనాన్షియల్ గురించి, ఇలా మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏమున్నాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అదండి, ఒకవేళ రేపు నేను మా పాపని ఎంబీబీఎస్ కాలేజీలో జాయిన్ చేయడానికి ఇలా వెళ్తున్నాను, అందుకు సెలవు పెట్టుకుంటున్నాను. ఒకవేళ మీరు మెసేజ్ చేయండి, తప్పకుండా మీకు ఏ టైంలో అందుబాటులో ఉంటే ఆ టైంలో మీకు రీడింగ్స్ ఇస్తానండి. I year from new, ఇక నుంచి మీకు కొత్తగా ఉండబోతుందంట.
మీ రిలేషన్లో. Meditation bring answers. మీరు ప్రశాంతంగా పడుకునేటప్పుడు కానీ మెడిటేషన్ యాడ చేయాలబ్బా అంత ఓపిక ఏడుందని అంటే పడుకునేటప్పుడు పాజిటివ్గా ఆలోచించుకుంటూ మీ పర్సన్ గురించి మీ గురించి హ్యాపీ మూమెంట్స్ని తలుసుకుంటూ అలా అలా పడుకుంటే అందులోనే మీకు ఆన్సర్స్ దొరుకుతాయని చెప్పేసి చెప్తుంది universe. Listen to your intuition. అప్పుడు మీ ఆత్మసాక్షి ఏం చెప్తుంటుందో అది నమ్మమని యూనివర్స్ చెప్తున్నారు. It's up to you. వాళ్ళు మీకు మీ లైఫ్లోకి మీ బంధము రాసిపెట్టిన బంధం కాబట్టే మీకు వాళ్ళకి మీకు యూనివర్స్ కనెక్ట్ చేసిందంట. మీరు వాళ్ళకి సొంతం, వాళ్ళు మీకు సొంతం. తప్పకుండా వాళ్ళు మీ సొంతమే అండి. మీరు ముందుకు వెళ్ళొచ్చు. అలాగే ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ మీద కూడా పెట్టండి. మీరు అన్లక్కీ పర్సన్గా అంటే కాదండి, రొమాన్స్ మీ లైఫ్లో రాబోతున్నాయి. Thank you so much. The situation will improve. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఇంప్రూవ్ అయ్యి మీరు మీ రిలేషన్ చక్కబడిపోతున్నారు అనేటువంటిది తీసుకుందామండి. సరే అండి, ఒకవేళ మనం పెండులం రీడింగ్ తీసుకుందాము. ప్లీజ్ యూనివర్స్ ఏంజిల్స్ చెప్పండి ప్లీజ్. పెండులం గారు, అసలు చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ నిజంగానే పాజిటివ్గా మారుతున్నారా? పాజిటివ్గా మారుతున్నారు అంటే ఎస్ చెప్పండి, లేదు అంటే నో చెప్పండి. ఎస్ అంటండి. ఏం రౌండ్ అండ్ రౌండ్ ఏం వేయలేదు, డైరెక్ట్ ఎస్కే చూపిస్తుంది. అంటే రౌండ్ ఏసీ ఏసీ అని అంటే కాస్త డౌటు. ఓకే అండి, కంగ్రాలేషన్స్. మరి thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు అండి. Thank you so much. రేపు రీడింగ్ తీసుకునే వాళ్ళకి మీరు మెసేజ్ చేయండి అండి. నేను ఇంటి దగ్గర ఉంటాను, పాపను జాయిన్ చేసేటందుకు ఎంబీబీఎస్లో. ఒకవేళ అందుబాటులో ఉన్నప్పుడు మీకు రీడింగ్స్ ఇస్తానండి. Thank you so much. Bye అండి.